హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో మనం మొక్కలకు వాటర్ పోస్తుంటాం కదా, ఆ పోసిన వాటర్ మనకు బయటికి వేస్ట్గా వెళ్ళిపోతుంది కదా. ఆ వాటర్ మనకు వేస్ట్గా బయటికి పోకుండా మనం ఎలా రీసైకిల్ చేసుకోవాలో సింపుల్గా మనకు ఎలాంటి ఖర్చు లేకుండా మన దగ్గర పాత ఏమైనా ఉంటాయి కదా, వాటితోటి ఎలా రీసైకిల్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ముందుగా మనం ఏం చేయాలంటే మనం ఇలా టబ్బులు ఉంటాయి కదా, టబ్బులకు మనం ఇక్కడ సైడ్లో హోల్ చేసుకుంటాం కదండి, ఒక హాఫ్ ఇంచి హోల్ చేసుకుంటాం కదా, ఈ సైడ్లో చేసుకోవాలా, ఇక్కడ అడుగులు బాగానే చేసుకోకూడదు. ఎక్కడైనా ఏ కుండికైనా కూడా మీరు ఆ సైడ్లో మనకు హాఫ్ ఇంచి హోల్ అనేది చేసుకోవాలి. మనము రోజు మొక్కలకు వాటర్ పోస్తుంటాం కదా, ఇక్కడ వాటర్ పోసినప్పుడు మనకి మనం ఎరువు కలుపుకుంటాము, మనం లిక్విడ్స్ ఇస్తుంటాం కదా, ఆ వాటర్ పోయడం వల్ల మనకు డ్రైన్లో వాటర్ వెళ్ళిపోతుంటుంది అనమాట. ఆ మనం పోసిన ఎరువు కానీ ఆ లిక్విడ్స్ కానీ అన్నీ మనకు బయటికి వెళ్ళిపోతుంటాయి. ఒక వారము 2 వారాలలో మనకి ఇక్కడ ఏమి లిక్విడ్స్ కానీ ఎరువు కానీ ఏమి ఉండదండి, అదంతా మనకు ఆ డ్రైన్ రూపంలో బయటికి వెళ్ళిపోతుంటుంది అనమాట. అలా పోకుండా ఇప్పుడు ఏం చేయాలంటే చూడండి, ఇలా మీకు ఏదన్నా చిన్న మన పెరుగు బకెట్స్, పెరుగు టబ్స్ ఉంటాయి కదా, అలాంటివి కానీ ఏదన్నా పెద్ద గ్లాసులు ఉంటాయి కదా, ఇవి ఏం చేయాలంటే చూడండి ఇక్కడ పెట్టుకోవాలి. మనకి వాటర్ పోసినప్పుడు డ్రైన్లో వాటర్ ఉంటుంది కదా, ఇది దీంట్లో పడడం కోసం చూడండి ఇలా అన్నీ మీకు ఏవి ఉంటే అవి పెట్టుకోండి. ఇలా చూడండి, ఇప్పుడు నేను అన్ని పెరుగు టబ్స్ ఉన్నాయి కదా, అవి పెట్టాను అనమాట. వీటి వల్ల ఏంటంటే మెయిన్గా మనకు ఆ వాటర్ పోసినప్పుడు ఆ వాటర్ వేస్ట్లో వెళ్ళిపోతుంది కదా, మన బిల్డింగ్ మీద పడకుండా ఉంటుంది. అందులో ఇంకోటి ఏంటంటే మనకి ఈ వాటర్ ఏదైతే మనం పోస్తాం కదా వాటర్లో స్టోరేజ్ ఉంటుంది అనమాట. ఆ వాటర్ని మళ్ళీ మనం ఆ రీసైకిల్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేను చూపిస్తాను. చూడండి, మనం ఇప్పుడు వాటర్ పోసినాం కదా, ఒక్కొక్క లీటర్ పోసినాం. ఇప్పుడు ఆ వాటర్ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు బయటికి వెళ్ళిపోతుంటుంది. ఇదేంటంటే మనకు బిల్డింగ్ మీద పడకుండా ఉంటుంది. మనం ఏదైతే ఆ ఎరువు లిక్విడ్స్ పోస్తాం కదా, అదంతా వేస్ట్ కాకుండా మనకు దీంతో స్టోరేజ్ అయిపోద్ది అనమాట. ఇక్కడ చూడండి అన్నీ ఇట్లా ఇదేంటంటే మనకి ఎక్కువ ఖర్చు ఉండదు. మన దగ్గర ఏదైనా పాతవి ఉంటాయి కదా, వాటితో చేసుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను చూడండి. చూడండి, మనకి ఇది 1 అవర్ తర్వాత అనమాట. 1 అవర్ తర్వాత చూడండి, మనకు ఆ పోసిన వాటర్ అన్ని చూడండి ఈ టబ్బులలో స్టోరేజ్ అయినాయి చూడండి. చూడండి, ఇదేంటంటే మనం ఇదంతా మనకు వేస్ట్గా బయటకు వెళ్ళిపోయింది అనుకోండి, దీంతో మెయిన్ మనకు పోషకాలు ఉంటాయి మనం. ఎందుకంటే ఈ మట్టిలో మనము ఎరువు కలుపుకుంటాము, ఆ లిక్విడ్స్ కూడా ఇస్తుంటాం కదా, అదంతా మనకు ఈ డ్రైన్ రూపంలో బయటికి వెళ్ళిపోతుంది అనమాట. దీన్ని మనకు బయటికి పోకుండా మనం స్టోరేజ్ చేసుకోవాలా. ఇది మళ్ళీ మనం రీసైకిల్ చేసుకోవాలా. మళ్ళీ ఇది మనం ఒక 1 అవర్ తర్వాత 2 అవర్స్ అంటే సాయంత్రం అలాగా. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ పోసినా మళ్ళీ వాటర్ బయటకు వచ్చేస్తాయండి. అందుకని కొద్దిగా ఇది డ్రై అయిన తర్వాత మళ్ళీ ఏం చేస్తామంటే ఈ వాటర్ను మొత్తం మనం ఇదే మొక్కకు పోసేసుకోవచ్చు. చూడండి, ఇట్లా ప్రతిదీ మీరు ఏదైతే ఇట్లా స్టోరేజ్ చేసుకుంటాం కదా, ఆ మొక్కకే మళ్ళీ పోసుకోవాలా. చూడండి, ఇది ఎన్ని వాటర్ వచ్చిందో చూడండి, మొత్తం పోసిన వాటర్ పోసినట్టు బయటకు వచ్చేసింది. ఎందుకంటే మట్టి సాయిల్ లూజ్ ఉన్నది అనుకోండి, ఒక కుండలో తొందరగా బయటకు వస్తాయి. చూడండి, ఇదంతా మనం కలుపుకున్న ఎరువు ఆ నుంచి ఆ లిక్విడ్స్ అండి, ఇదంతా బయటకు వెళ్ళిపోద్ది అనమాట. ఇట్లా మనము ఇది ఎప్పటికైనా మనం వచ్చి ఎప్పుడు మనం వాటర్ పోసినప్పుడల్లా మనకి స్టోరేజ్ అవుతుంది కదా, ఆ వాటర్ని మళ్ళీ మనం రీసైకిల్ చేసుకుంటుంది అనుకోండి. మనం వీటికి ఎలాంటి ఎరువులు మనము 10 రోజులకు ఒకసారి 7 రోజులకు పోయాల్సిన అవసరం లేదు, అదే మనకు రీసైకిల్ అవుతుంది అనమాట. అప్పుడు మనకు ఆ మొక్కలు అనేది మీకు ప్రాబ్లం ఉండదు. ఇంకోటి ఏంటంటే ఆ వేస్ట్ వాటర్ అనేది డ్రైన్లో పోకుండా కింద స్లాబ్ కూడా ఖరాబ్ కాకుండా ఉంటుందండి. ఇది మెయిన్గా ఇలా సెట్ చేసుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye. అందరు ఇలా మీరు చిన్న చిన్న టబ్బులు మీ దగ్గర ఏవి ఉంటే అవి ఇలా ప్రతి కుండి కింద పెట్టుకొని ఆ వాటర్ వేస్ట్ కాకుండా సెట్ చేసుకోండి.